తెలంగాణకు చెందినటువంటి వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ ఇప్పటికే జర్మనీ పౌరుడని కూడా కేంద్ర హోంశాఖ గతంలోనే ప్రకటించింది. దానికి అనుగుణంగానే తెలంగాణకు చెందినటువంటి హైకోర్టు కూడా అతను జర్మనీ పౌరుడని కూడా మరొకసారి నిర్ధారించింది. ఈ నేపథ్యంలో అసలు indian పౌరుడు అంటే ఎవరు? చాలామంది ఇండియా నుంచి బయటకు విదేశాలకు వెళ్ళి కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళని కూడా indian పౌరులాగా ఎప్పుడు పరిగణిస్తారు, వాళ్ళని నిజంగా విదేశాలకు చెందినటువంటి పౌరుడుగా ఎప్పుడు పరిగణిస్తారో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ, నిన్న ఈ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేకి సంబంధించిన కేసు చూసే ఉంటారు. సో అతనికి సంబంధించి దాదాపు ఒక 4-5 ఏళ్ళ నుంచి కేసు నడుస్తుంది. సో అసలు indian పౌరుడు అంటే ఎవరు? ఎందుకంటే చాలామంది విదేశాల్లో ఉంటూ ఉంటారు కదా.
రైట్. కేవలం మన భారతదేశంలో ఉన్న వాళ్ళని మాత్రమే పౌరులుగా పరిగణించరు. దేశం బయట ఉన్నప్పటికీ వాళ్ళను కూడా భారతదేశ పౌరులుగా పరిగణించవచ్చు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి చెన్నమనేని రమేష్ గారి కేసులో అతనికి జర్మనీ passport ఉండటం వల్ల అతని జర్మనీ దేశ పౌరులుగా కన్సిడర్ చేసి, ఎప్పుడైతే మీరు వేరే దేశం పౌరసత్వం పొందుతారో ఆటోమేటిక్గా indian సిటిజన్షిప్ అనేది కోల్పోతారు. ఇదే Article 9 of Indian constitution. ఒక్కసారి మన భారతదేశ పౌరులు ఎవరైనా సరే వేరే దేశం యొక్క పౌరసత్వం అంటూ పొందితే అక్కడ పౌరసత్వం తీసుకున్నటువంటి వెను వెంటనే ఆటోమేటిక్గా indian సిటిజన్షిప్ అనేది కోల్పోతారు. అసలు పౌరసత్వం రావటానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి, పౌరసత్వం పోవటానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో క్లుప్తంగా చెప్తాను. పౌరసత్వం రావటానికి ఒకటి బై వే ఆఫ్ బర్త్, అంటే ఈ దేశంలో పుట్టిన వాళ్ళంతా. రెండు by way of descent. For example, me cousin Indian citizen US వెళ్ళినప్పుడు అక్కడ డెలివరీ అయింది, అక్కడ పాప పుట్టారు, ఓకే, బై డిసెంట్ వాళ్ళకు కూడా వస్తుంది. మూడు బై రిజిస్ట్రేషన్, నాలుగు బై వే ఆఫ్ న్యాచురలైజేషన్. ఈ నాలుగు విధాలుగా indian సిటిజన్షిప్ ఒక వ్యక్తికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే పౌరసత్వం ఎలా కోల్పోతుంది? ఒకటి బై రెనౌన్సియేషన్, అంటే ఇప్పుడు నేను భారతదేశ పౌరుని, నేనంటూ ఒక డిక్లరేషన్ ఇచ్చాను అనుకోండి, henceforth I do not want to be a citizen of this country, I'm giving away the citizenship అని చెప్పేసి పౌరసత్వం పోతుంది. రెండు టెర్మినేషన్. ఫర్ ఎగ్జాంపుల్, నేను వేరే దేశం యొక్క పౌరసత్వం అంటూ పొందితే ఇంతకుముందు చెప్పినట్టు ఆటోమేటిక్గా ఈ దేశం యొక్క పౌరసత్వం పోతుంది. మూడు బై వే ఆఫ్ డిప్రైవేషన్. కొన్ని కొన్ని సందర్భాలు అంటే ఈ కంట్రీ యొక్క ఇంట్రెస్ట్కి వ్యతిరేకంగా వేరే దేశాలతో కొల్యూడై ఈ కంట్రీ యొక్క ఇంట్రెస్ట్ని, సెక్యూరిటీని ఎఫెక్ట్ చేసే విధంగా నేనంటూ ఏదైనా చర్యలకు పాల్పడితే అప్పుడు భారతదేశం particularly ministry of home affairs వాళ్ళు ఒక నోటిఫికేషన్ ద్వారా నా పౌరసత్వాన్ని కంప్లీట్గా తీసేటువంటి అవకాశం ఉంది. ఈ మూడు విధాలుగా ఒక వ్యక్తికి పౌరసత్వం అనేది కోల్పోతారు. చెన్నమనేని రమేష్ గారి అంశంలో ఎప్పుడైతే జర్మనీ దేశ పౌరసత్వం పొందారో, అక్కడి passport పొందారో ఆటోమేటిక్గా అతను జర్మన్ సిటిజన్షిప్ అయ్యారు. సో ఆటోమేటిక్గా indian సిటిజన్షిప్ అనేది కోల్పోవడం జరిగింది.
సో ఒకవేళ ఇండియాలో పోటీ చేయాలంటే, అంటే విదేశాల్లో ఉండి ఇండియాలో పోటీ చేయాలంటే అప్పుడు ఎలాంటి రూల్స్ ఉంటాయి? అంటే చాలామంది ఎన్ఆర్ఐలు కూడా ఉంటుంటారు.
రైట్, విదేశాల్లో ఉండి కూడా ఇక్కడ పోటీ చెయ్యొచ్చు, ప్రొవైడెడ్ వాళ్ళకి indian సిటిజన్షిప్ ఉంటే. ఇన్ఫ్యాక్ట్ ఒక వ్యక్తి అసెంబ్లీకి కానీ లేకపోతే పార్లమెంట్కి కానీ పోటీ చేసి చట్టసభలో సభ్యులు అంటూ కావాలి అంటే ఒకటి ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ హోల్డ్ చేయకూడదు. ఓకే, ఖచ్చితంగా వాళ్ళు ఈ దేశంలో సిటిజన్షిప్ ఉండుండాలి. మూడు వచ్చేసి వాళ్ళకి age related criteria, for example assembly అయితే మినిమం 25, కౌన్సిల్ అయితే 30. సో ఇలా ఏజ్ రిలేటెడ్ క్రైటీరియా ఉంటుంది. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా సాటిస్ఫై చేసినప్పుడు మాత్రమే వాళ్ళు పోటీ చేసి చట్టసభలో సభ్యులయ్యేటువంటి అవకాశం ఉంది. అట్లా
సో ఇక ఎన్ఆర్ఐలకు కానివ్వండి, ఇప్పుడు indian సిటిజన్ అంటే ఇండియాలో ఉండే వాళ్ళకి కానివ్వండి, సో రైట్స్లో ఏమైనా తేడాలు ఉంటాయా? ఎలాంటి తేడాలు ఉంటాయి?
రైట్. ఎన్ఆర్ఐలకి మనకి ఎలాంటి రైట్స్ ఉంటాయో అవే ఉంటాయి. వాళ్ళకి overseas citizenship of India OCI card అని చెప్పి ఒకటి ఉంటుంది. వాళ్ళు ఒక 15 ఇయర్స్ పాటు any time for any number of times వాళ్ళు ఇండియా రావచ్చు, వెళ్ళొచ్చు. ఎప్పుడైతే వాళ్ళు వేరే దేశం యొక్క సిటిజన్షిప్ తీసుకుంటారో అప్పుడు మాత్రమే వాళ్ళకి ఈ దేశంలో ఉండేటువంటి హక్కులపైన ప్రభావం పడుతుంది. వేరే దేశం యొక్క సిటిజన్షిప్ తీసుకున్నంత వరకు వాళ్ళు వేరే దేశంలో ఉన్నా ఇండియాలో లేకున్నా మనకి ఎలాంటి హక్కులు అయితే ఉంటాయో వాళ్ళకు కూడా అలాంటి హక్కులు పూర్తిగా ఉంటాయి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే వేరే దేశంలో విదేశాల్లో ఉంటూ ఆ దేశానికి సంబంధించినటువంటి ఏదైతే పౌరసత్వానికి సంబంధించినటువంటి కార్డ్స్ ఉంటాయో సో అవి ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు విదేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులుగా పరిగణిస్తారు. చాలామంది కూడా ఇండియా నుంచి వెళ్ళి విదేశాల్లో ఉంటూ ఉంటారు, వాళ్ళు కూడా indian పౌరులుగానే పరిగణించేటువంటి అవకాశం ఉంది. సో వాళ్ళు మాత్రం అక్కడ పౌరసత్వాన్ని తీసుకున్నంత వరకు కూడా వాళ్ళంతా కూడా indian పౌరులుగానే పరిగణిస్తారు. ఇక ఎన్ఆర్ఐలు కూడా ఎలక్షన్స్లో ఇక్కడ ఇండియాలో పోటీ చేసేటువంటి అవకాశం కూడా ఉందని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అరుణ్తో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.